నెల్లూరు జిల్లాలో పొంగూరు నారాయణకు మంత్రి పదవి వచ్చిందంటే అది జిల్లా అభివృద్ధికి సోపానంగానే చెప్పుకోవచ్చు. 2014 నుంచి 2019 వరకు నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆయన ఆ శాఖను అభివృద్ధి పదంలో ముందుంచారు. నెల్లూరుకు వందల వేల కోట్ల రూపాయలు నిధులు తెచ్చి అభివృద్ధి కూడా చేశారు. నారాయణ అడిగినా అడగకున్నా మంత్రి పదవి ఇవ్వక తప్పదు. నారాయణ ఎక్కడుంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది. అందుకే నారాయణకు మంత్రి పదవి ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు.
జిల్లాకు 2 మంత్రి పదవులు దక్కాయి. పొంగూరు నారాయణ మంత్రి కావటంలో విశేషమేమీ లేదు. తెలుగుదేశం పార్టీలో ఆయన స్థాయికి అది చాలా చిన్న విషయం. తదిమావారి వలె మంత్రి పదవి కోసం పైరవీలు చేసుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు. వద్దన్నా వచ్చి ఒళ్ళో వాలిపోతుంది. అందుకు కారణం పార్టీకి ఆయన ఎన్నో ఏళ్లుగా చేస్తున్న సేవ. దానికి విలువ కట్టడం సాధ్యం కాదు. ఒక్క చంద్రబాబు నాయుడుకు మాత్రమే తెలుసు నారాయణ పడే కష్టం ఏంటో, దానివల్ల కలిగే ఫలితం ఏంటో. మంత్రిత్వాలిచ్చే లేదా ఇప్పించే స్థాయిలోని నాయకుడుకు మంత్రిత్వం రావటంలో విశేషమేముంటుంది? నిజానికి ఈసారి ఆయన పనిభారం ఎక్కువగా లేని తేలికపాటి శాఖ మాత్రమే తీసుకోవాలనుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఒప్పుకోలేదు. అమరావతి రాజధాని నిర్మాణం త్వరితంగా పూర్తి చేయాలి కాబట్టి నువ్వు తప్ప వేరొకరు ఆ వేగం అందుకోలేరు కాబట్టి బాధ్యత నీ మీదే పెడుతున్నానని కుండబద్దలు కొట్టినట్లు చెప్పడంతో ఒప్పుకోక తప్పలేదు. తెల్లవారుజామున 5 గంటల నుంచి అపరరాత్రి 2 గంటల వరకు అలుపు ఆయాస లేకుండా పనిచేసే మరబొమ్మ వంటి మనిషి చంద్రబాబుకు వేరొకరు ఎట్లా దొరుకుతారు? నారాయణకు మంత్రిగా పనిచేయాలనే కోరిక ఉందో లేదో మనకు తెలియదు. కానీ నారాయణ మంత్రి కావాలని, అది కూడా మున్సిపల్ శాఖ నిర్వహించాలని నెల్లూరు పట్టణ పౌరులు కోరుకున్నారు. రాజకీయాల మీద ఆసక్తి లేని వారిలో కూడా ఈ అభిలాష కనపడటం గొప్ప విషయం. అందుకు కారణం గతంలో ఆ శాఖ మంత్రిగా ఆయన చేసిన అద్భుతమైన అభివృద్ధి, ఆయన వేసిన సిమెంట్ రోడ్లు, అభివృద్ధి చేసిన పార్కులు, నిర్మించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, ఇంటింటికి కుళాయి నీళ్ల సరఫరా, మున్సిపల్ బళ్లలో ఇంగ్లీష్ మీడియం విద్య, బారాషాహి దర్గా, చెరువు కట్ట మీద నెక్లెస్ రోడ్డు వంటి పనులెన్నో కళ్ళు మూసి తెరిచే లోపల జరిగిపోయేట్లు చేశాడు నారాయణ. వాటి వల్ల నెల్లూరు రూపురేఖలు మారిపోయింది. సిటీకి కలొచ్చింది. ఇళ్ల స్థలాల ధరలు అమాంతం పెరిగిపోయాయి. ప్రతి కాలనీ ఒక మాగుంట లేఅవుట్గా రూపాంతరం చెందింది. ఎందరో నేతలు నెల్లూరు జిల్లాలో రాజకీయ పెత్తనం చేశారు, పదవులు అనుభవించారు. కానీ ఏ ఒక్కరిని కూడా అభివృద్ధి విషయంలో నారాయణ కాలి గోటికి కూడా సరిపోల్చలేం. అందువల్లే నారాయణ మళ్లీ మంత్రి అయ్యాడన్న వార్త నెల్లూరు పౌరుల చెవులకు కమ్మగా వినిపించింది.
సంతోషం కలిగించింది. ఈసారి నారాయణకు చాలా ప్రణాళికలున్నాయి. గత అనుభవంతో మరింత మెరుగైన కార్యక్రమాలు చేపట్టాలనే సంకల్పంతో ఉన్నారు నారాయణ. రాష్ట్రం ఎన్ని ఆర్థిక సమస్యల్లో ఉన్నా, ఎంత అప్పుల కుప్పైనా నారాయణ సంకల్పానికి విఘాతం కలిగిస్తాయన్న భయం లేదు. ఎక్కడి నుంచి ఎట్లా నిధులు తేవాలో ఆయనకు మాత్రమే తెలుసు. అందువల్ల రానున్న 5 ఏళ్ల కాలంలో నారాయణ మంత్రిత్వ ప్రభావం నెల్లూరు పౌర జీవనాన్ని ఊహకు మించిన మెరుగులు దిద్దుతుందని ఆశించవచ్చు. జిల్లా రాజకీయాలలో నారాయణ ఎవరికీ అందని స్థాయికి ఎదిగిపోయాడు. అందువల్ల ఆయన మంత్రిత్వానికి ఏ ఎమ్మెల్యే నుంచి పోటీ ఏర్పడలేదు, అభ్యంతరాలు కూడా వ్యక్తం కాలేదు. ఏకగ్రీవపు ఎంపికైంది. తన సమర్థత, పనితీరు, ప్రజలకు మేలు చేయాలన్న సంకల్పం తప్ప మరొక స్వార్థం లేని నిష్కల్మష మానసం సంతరించుకున్న నారాయణకు మా అభినందనలు. మంత్రిగా ఆయన పేరు నెల్లూరు జిల్లా చరిత్రలో స్థిరంగా నిలిచిపోవాలని కోరుకుంటున్నా.